టికెట్ల పెంపు ఆదాయంలో కార్మికులకు ఇరవై శాతం వాటా, అలాగైతేనే ధరల పెంపునకు అనుమతిస్తాం. ఎక్కడ మరి ఇది ఈ మీటింగ్ ఎవరు పెట్టిర్రు, ఈ మాట ఎవరన్నారు అంటే జూబ్లీహిల్స్ లో మీటింగ్ పెట్టిండు రేవంత్ రెడ్డి. ఆ మాట అన్నది కూడా తెలంగాణ ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి సాక్షాత్తు రేవంత్ రెడ్డి ఆ మాట అన్నాడు. సినీ ఒకసారి చదువుదాం, చదివిన తర్వాత అసలు ఏంటి అసలు ఈ మాట అనడం వల్ల తెలంగాణ ప్రజలకు ఏం నష్టం ఉంది? టికెట్ల పెంపు ఆదాయంలో కార్మికులకు ఇరవై శాతం, కార్మికులు ఇరవై శాతం లాభం వస్తే వాళ్ళు లాభపడతారు కదా, మరి దానివల్ల తెలంగాణ రాష్ట్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు ఏం నష్టం అనేటువంటి విషయాన్ని ఒకసారి చూద్దాం. సినీ కార్మికుల వెల్ఫేర్ ఫండ్కు పది కోట్లు ఇస్తాం. వారి పిల్లలకు కృష్ణానగర్లో కార్పొరేట్ స్థాయి స్కూల్, జబ్బు పడ్డ వారికి ఆరోగ్యశ్రీ ద్వారా ఉచిత వైద్యం, భారత ఫ్యూచర్ సిటీలో ఫైటర్స్ ట్రైనింగ్ కోసం స్థలం, నవంబర్ ఆఖరులో సినీ కార్మికుల సమస్యలపై చర్చిస్తాం, ఏమేం చేయబోతున్నామో డిసెంబర్ తొమ్మిదిన ఆదేశాలు ఇస్తాం, అందరూ అండగా ఉంటే హాలీవుడ్ను హైదరాబాద్కు తెస్తా, సినీ కార్మిక సంఘాల అభినందన సభలో సీఎం రేవంత్ రెడ్డి. మరి ఇక్కడ జూబ్లీహిల్స్లో మా మద్దతు కాంగ్రెస్కే, సీఎం రేవంత్తో భేటీలో కమ్మ సంఘాల నేతల ప్రకటన, కాంగ్రెస్ అభ్యర్థికే సూపర్ స్టార్ కృష్ణ మహేష్ సేన మద్దతు. ఏమైంది ఇది ఎక్కడ పెట్టింది మరి? సినీ కార్మికులకు సంబంధించినటువంటి ఒక సమావేశం నిన్న జూబ్లీహిల్స్ లో పెట్టిర్రు. ఆ మీటింగ్ లో రేవంత్ రెడ్డి ఏం మాట్లాడిండో అదొక్కసారి మీకు వినిపించిన తర్వాత అసలు విషయాన్ని మేము ముందుకు తీసుకొస్తాం.
పెద్ద పెద్ద సినిమా నిర్మాతలు, హీరోలు వాళ్ళ సినిమాల టికెట్ల ధరలు పెంచడానికి నా దగ్గరకు వస్తుంటారు. నేను నిర్మాతలకు చెప్పిన, మరి పెంచిన దాంట్లో కొంతైనా కార్మికులకు వాటా ఉండాలి కదా అని. రాష్ట్ర ప్రభుత్వం సినిమా టికెట్ల ధరలు పెంచితే హీరోలకు ఆదాయం వస్తుంది, నిర్మాతలకు ఆదాయం వస్తుంది, కార్మికులకు మాత్రం ఒక్క రూపాయి కూడా అదనంగా రావడం లేదు. అందుకే ఈ వేదిక మీద నుంచి మీకు మాట ఇస్తున్నా, ఆ ఆదాయంలో ఇరవై శాతం కార్మికులకు ఇస్తేనే రాష్ట్ర ప్రభుత్వం జీవో ఇస్తుంది.
ఒక్కసారి మనం దీని మీద మాట్లాడుకుందాం. ఇది పూర్తిగా ఎన్నికల స్టంట్. ఎక్కడ మీటింగ్ పెట్టిర్రు ఒక్కసారి చూద్దాం. ఎక్కడ మీటింగ్ పెట్టిరంటే ఇగో జూబ్లీహిల్స్ లో మీటింగ్ పెట్టిర్రు. జూబ్లీహిల్స్ లో మీటింగ్ పెట్టిర్రు. ఏది? సినీ కార్మికులట. సినీ కార్మికులు ఎన్నడూ లేని సినీ కార్మికులు ఇప్పుడు ఎందుకు గుర్తుకొచ్చారంటే ఆ జూబ్లీహిల్స్ లో ఎక్కువ శాతం ఆ పరిసర ప్రాంతాలలో ఎక్కువ ఓట్లన్నీ కూడా ఈ సినీ కార్మికులకు సంబంధించిన ఓట్లే ఉన్నాయట. కాబట్టి వీళ్ళతోటి నేను ఒక మీటింగ్ పెట్టిండు. ఆ మీటింగ్లో రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు ఏమంటుండు, సినీ కార్మికులకు టికెట్లు పెంచడానికి నిర్మాతలు, హీరోలు, పెద్ద పెద్ద హీరోలు, నిర్మాతలు, ఒకసారి మీకు రాసి చూపిస్తా.
హీరోలు, పెద్ద పెద్ద నిర్మాతలు. ఇగో నన్ను టికెట్ల రేట్లు పెంచమని నా దగ్గరికి చాలా మంది వచ్చిర్రు, కానీ ఇప్పటి వరకు పెంచలేదు. నిజంగా మీరు వచ్చిన లాభాలలో ఎనభై శాతం ఇగో ఈ హీరోలు, ఈ పెద్ద పెద్ద నిర్మాతలు తీసుకొని ఇరవై శాతం ఇగో ఈ సినీ కార్మికుల వాళ్ళకి ఇస్తే నేను టికెట్ల రేట్లు పెంచడానికి పెంచుతానంట. టికెట్ల రేట్లు పెంచడానికి ప్రభుత్వం జీవో ఇస్తుందట, గవర్నమెంట్ జీవో ఇస్తుందట. మరి ఎవరి సొమ్ము? రేవంత్ రెడ్డి ఇంట్లోకెళ్ళి ఇస్తుండా? టికెట్ల రేట్లు పెంచితే మునిగేది ఎవరు? తెలంగాణలో ఉండేటువంటి చూస్తేనే కదా, ప్రజలు చూస్తేనే కదా డబ్బులు ఈ హీరోలకు వచ్చేది, ఈ పెద్ద పెద్ద నిర్మాతలకు వచ్చేది. వీళ్ళే కదా మనం మనం కష్టం చేసినటువంటి సామాన్య జనం కష్టం చేసినటువంటి ఆ డబ్బులు తీసుకుపోయి ఈ సినిమాకు తగలబెడితే ఆ సినిమాతోటి వచ్చిన డబ్బులు హీరోలు తీసుకుంటారు, నిర్మాతలు తీసుకుంటారు, హీరోలు తీసుకుంటారు. ఇంకా దానికి ఇక మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నాడు కానీ ఆయనను అనొచ్చా అనదో అనొద్దు అనేటువంటిది ఒకటి ఇంగిత జ్ఞానం అడ్డు వస్తుంది. కానీ ఎవరి అబ్బ సొమ్మని పెంచుతా అంటున్నారు? సినీ సినీ ఫీల్డ్లో ఉండేటువంటి కార్మికులకు మీరు ఏమైనా న్యాయం చేయాలంటే న్యాయం చేసుకోర్రి, హీరోలకు ఏమైనా న్యాయం చేసుకోవాలంటే నిర్మాతలు ఏమైనా నష్టాల్లో ఉర్రు, వాళ్ళు సినిమాలు తీసి ఇబ్బంది పడుతున్నారంటే మీ ప్రభుత్వం నుంచి వెళ్ళి ఏమన్నా సొంతంగా మీ ఎమ్మెల్యేలు, మీ మంత్రులు, మీ ముఖ్యమంత్రి సొంతంగా మీ డబ్బులు తీసి ప్రభుత్వ ప్రజా ఖజానా నుండి కాదు, లేకపోతే సినిమా రేట్లు పెంచితే వచ్చే ఖజానా నుండి కాదు. అంటే ఎంత నిస్సిగ్గుగా చెప్తున్నాడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అంటే ఎనభై శాతం మీరు తీసుకొని ఇరవై శాతం వాళ్లకు సినీ కార్మికుల పిల్లలకి ఇస్తే బేషరతుగా మేము టికెట్ల ధరలు పెంచుకోవడానికి జీవో ఇస్తుంది మా ప్రభుత్వం అంటుంది. ఎంత గలీజేషన్ చూడండి ఒకసారి. ఇంత స్వేచ్ఛగా, ఇంత బాహటంగా, ఇంత నిర్మా నిర్మోహమాటంగా, ఇంత బాహ్యంగా చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఈయన ఒకడే ఉండు. సినీ కార్మికులు టికెట్లు పెంచుకోరని చెప్పే ముఖ్యమంత్రి తెలంగాణ కాదు, ప్రపంచంలోనే ఉన్నటువంటి ముఖ్యమంత్రి మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డే ఉంటాడు. ఇంత ఇంత దారుణంగా మరి ఈ హీరోలకు ఎంత తక్కువ అవుతుంది, నిర్మాతలకు ఎంత తక్కువైంది? ఉన్న ఉన్న టికెట్ల రేట్లలోకి వెళ్ళి ఇరవై శాతం ఈ మన్ మీరు ముఖ్యమంత్రి కదా, మీకు దమ్ముంటే, మీ ప్రభుత్వానికి దమ్ముంటే ఇప్పుడు ఆడుతున్నటువంటి అంటే సినిమా రేట్లు పెంచకుండా ఇప్పుడున్నటువంటి సినిమా రేట్లతోటే దాంట్లోనే ఇరవై శాతం సినీ కార్మికుల ఎందుకు ఇవ్వలేదు ఇప్పటిదాకా?
సినీ కార్మికులకి ఇప్పటిదాకా ఇవ్వాల్సి ఉండే కదా, ఎందుకు ఇవ్వలేదు మరి? అంటే వాళ్ళు కూడా ప్రజలే కదా, అగ్వ దొరుకుతారు. వస్తే రోజు కూలి లేక రోజు డైలీ లేబర్ లాగా రెండు వందలు మూడు వందలు ఐదు వందలు వెయ్యో తీసుకుంటారు. వాళ్ళు సెటప్ వేస్తారు, ఆ మేకప్ వేస్తారు, కెమెరామెన్ ఇవన్నీ వస్తారు, పోతారు వాళ్ళు. వాళ్ళ కూలీలు అడ్డ మీద కూలీలు కంటే ఎక్కువ అధ్వానంగా చూస్తున్నారు. మరి రెండు సంవత్సరాల నుంచి సోయలేంది ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికలలో ఎందుకు వచ్చింది అంటే జూబ్లీహిల్స్ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళ కష్టాలు గుర్తుకొచ్చినాయి. మరి ఇన్ని రోజులు ఎందుకు గుర్తుకు రాలే? పోనీ ఇప్పటిదాకా తీసినటువంటి సినిమాలలో మీరు ముఖ్యమంత్రి అయిన కాంచెలు తీసిన సినిమాలలో రిలీజ్ అయినటువంటి సినిమాలలో ఇరవై శాతం సినీ కార్మికులకు ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక జీవో రిలీజ్ చేయరు, ఎందుకు ఇయ్యరో చూద్దాం. ఇవ్వకపోతే తెలంగాణ రాష్ట్రంలో ఎవరు రావద్దని చెప్పుర్రి, వాళ్ళు వచ్చి చేసేది ఏం లేదు. హీరోల వల్ల, ఈ నిర్మాతల వల్ల, సినీ ఫీల్డ్ వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఒరిగింది ఏమి లేదు, నష్టమే తప్ప లాభం ఎక్కడ లేదు. ఆ పైగాలు హీరోలుగా ఎదిగి స్టూడియోలు పెట్టుకొని మళ్ళా ఇంకొక సైడ్ బిజినెస్లు, యాడ్స్లలో నటించడం, థమ్స్అప్ తాగమని చెప్పడం హీరోలు, ఆయన తాగడు, ఆయన కుటుంబంలో ఎవరు తాగరు. మళ్ళీ ప్రజలకు తప్పుదోవ పట్టించి మీరు కూల్ డ్రింక్ తాగితే మీరు కొండ ఎక్కొచ్చు, కొండ మీదకి వెళ్ళి దుంకొచ్చు, ఫ్లైట్ ఎక్కొచ్చు, ఫ్లైట్లోకి వెళ్ళి దుంకొచ్చు, ఇట్లా జనాలను మభ్యపెట్టించేటువంటి మాటలు, ఇంకా ఇంకా మభ్యపెట్టించే మాటలు, ఇంకా తప్పుదోవ అశ్లీలంగా చేసేటువంటి యాడ్స్లలో కూడా నటిస్తారు. ఇక నాగార్జున అయితే దిగజారి బిగ్ బాస్ షోలో అశ్లీలానికి కేర్ ఆఫ్ అడ్రస్ అంటే ఇక బిగ్ బాస్ షోనే. అన్నపూర్ణ స్టూడియో, అన్నపూర్ణ స్టూడియోను బ్యాన్ చేయాలి, బ్లాక్ లిస్ట్లో పెట్టి బ్యాన్ చేయాలి. దమ్ముందా రేవంత్ రెడ్డికి? నాగార్జున మీద కేసు చేసే దమ్ముందా? బిగ్ బాస్ షో ఎందుకు పనికిరాని షో? దానివల్ల ఏం ఉపయోగం? ఒక వంద మంది శాస్త్రవేత్తలను తీసుకొచ్చి ఆ బిగ్ బాస్ షోలో వేసి వంద రోజుల పాటు వాళ్ళకు భోజనం పెట్టి, మీరు ఏదన్నా దేశ ప్రయోజనాల కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏదన్నా ఒకటి, మీరు శాస్త్రవేత్తలు కదా, కనుకొనుర్రి, ఏదన్నా కొత్త విషయాన్ని కనుగొనుర్రి, తెలంగాణకు వచ్చేటువంటి ఏదన్నా కొత్త రూపము సైంటిస్ట్గా మీరు ఒక ప్రయోగం చేయరని ఒక వంద మంది శాస్త్రవేత్తలను వంద రోజుల పాటు ఆ బిగ్ బాస్ షోలోకి పెట్టి ఏం ఏం కొత్తదనేది కనుక్కుంటారో చూద్దాం, అట్లా ప్రయత్నం చేయండి. దానివల్ల దేశానికి రాష్ట్రానికి ఏమైనా ఉపయోగం? పచ్చళ్ళు అమ్ముకుంటోళ్లను, అశ్లీలంగా భర్తను వదిలిపెట్టినాను ఇంకో భర్తతోటి ఉండేటోళ్ళను, అక్రమంగా ఉండేటోళ్ళను, అక్రమ సంబంధాలు పెట్టుకునేటోళ్ళను, వీళ్ళందరినీ ఆడవను ఆడవను తీసుకొచ్చి బిగ్ బాస్ షోలో వేసి ఇది మనం చూడాలి, వాళ్ళ నుంచి మనం నేర్చుకోవాలి, వాళ్ళ తిట్లు మనం వినాలి, వాళ్ళ డ్రెస్సులు, వాళ్ళు వేసుకున్నటువంటి డ్రెస్సులు చూసుకోవాలి, చూడాలి, వాళ్ళు చేస్తున్నటువంటి చేష్టలు అశ్లీలానంతా మనం ఆస్వాదించాలి. ఇది దాని మీద చర్యలు తీసుకొని మీకు దమ్ముంటే అది కాదు. ఇప్పుడేమో వల్ల జనం తెలంగాణలో ఉన్నటువంటి జనాల మీదనే పడుతుంది. మళ్ళా సినిమా రేట్లు పెంచుకోవచ్చని బాహాటంగా చెప్పినటువంటి ముఖ్యమంత్రి గీతలోనే ఉండి ఇంకెవరు లేరు. ఇంత దరిద్రంగా చెప్పిండు.